గారు, గత ప్రభుత్వంలో ప్రభుత్వ హయాంలో వై జగన్ హయాంలో జరిగింది ఏంటి అనేది ఇప్పుడు వరకు మొత్తం రామ్ గోపాల్ రెడ్డి గారు చెప్పారు. సో ఆ ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఏం జరుగుతోంది అనేది రాష్ట్రంలో బయటకు తీసుకొచ్చి దానిపైన పోరాడాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష నేతగా ఉంది. అందుకే మేము పర్యటనలు చేస్తున్నాము, సమస్యలపై పోరాటం చేస్తున్నాము. దీన్ని మాకు వచ్చేటువంటి ఆదరణను చూసి ఓర్వలేక, దాన్ని చూసి భయపడి ఈ రకమైనటువంటి చర్యలకు కూటమి ప్రభుత్వం పాల్పడుతుంది అనేది వైసీపీ నేతల వాదన. అసలు ఏం జరుగుతుందంటారు? ఈ పరామర్శలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఇదే తప్ప ప్రజా పాలన పైన ఏమాత్రం చిత్తశుద్ధి ఉంది అంటారు?
ముందుగా rajnews ప్రేక్షకులకు నమస్కారం అండి. అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలు, ఎమ్మెల్సీలకి, అలాగే మీకు కూడా నమస్కారం అమ్మా. అక్కడ ఒకటి, ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారా ఇవ్వలేదా పక్క తీస్తే, రైతు రాజ్యం, రైతు దేశం, జీడిపి హైయెస్ట్ కంట్రిబ్యూషన్ వ్యవసాయ క్షేత్రాల నుంచి వస్తున్న ఈ భారతావనంలో రైతులు పడుతున్న వ్యతలు. ఎందుకంటే పక్క రాష్ట్రం కర్ణాటకలో గౌరవ కుమారస్వామి గారు కూటమిలో ఉన్న బాధ్యతకి పదహారు రూపాయల పదహారు పైసలు రేటు నిర్ధారిస్తూ రెండు లక్షల నలభై రెండు వేల యాభై రెండు వేల మెట్రిక్ టన్నుల మామిడికాయలు కొనడానికి కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో ముందుకేసిన అడుగులో ఆంధ్రప్రదేశ్ నుంచి శూన్యం. ఎందుకంటే మనం వైటల్ రోల్ అన్న విషయం మాట్లాడుకుంటే ఒక విషయం బంగారుపాళ్యం కన్నా ముందు నాలుగు విషయాలు మాట్లాడాల్సి ఉన్నాయి. ఈయన ఎప్పుడైతే పొగిలి పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళాడో కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసే చలనం ఈ ప్రభుత్వం తీసుకుంది. అలాగే మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు తదనంతర పరిణామాల్లో గత ప్రభుత్వ రేటుతో కంపేర్ చేస్తే ఈ ప్రభుత్వ రేట్ ఎంతో తెలిసి ఒక చలనంతో కేంద్ర ప్రభుత్వానికి నెగోసియేషన్స్ రాయడం జరిగింది. ఇవాళ మామిడికాయ రైతులు కుప్పం పర్యటనలో గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu గారు ఎప్పుడైతే నాలుగు రూపాయలు అనౌన్స్ చేశారో తదనంతర పరిణామాల్లో పల్పు ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు పడుతున్న వెతలు రైతులది ఎవరు వర్ణాతీతం. గతంలో రెండు రూపాయల రూపాయి ఇస్తున్న దగ్గర అర్ధ రూపాయి రూపాయి దగ్గర బేరసారాలు, నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మేము ఎందుకు ఆ రేటు కొనాలన్న దగ్గర ఈ రోజు అక్కడ మామిడికాయ పంట విస్తారంగా విపరీతంగా పండింది. దౌర్భాగ్యం ఏంటంటే అక్కడ ఒక పురుగు కాటుకి మామిడికాయలు చాలా తీవ్ర ప్రభావం చూస్తూ ప్రతిదాన్ని అదే యార్డ్ స్టిక్ తో కొలుస్తూ మంచి మామిడికాయలకు కూడా మార్కెట్లో సరైన మార్గంలో కొనడానికి ఎక్కడ వెసులుబాట్లు దొరకట్లేదు. ఇప్పుడు chandrababu గారు విజనరీ ట్వంటీ ట్వంటీ టైప్ లో ఆయన ఈ రోజు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కి అక్కడ కుప్పంలో ఎయిర్పోర్ట్ వస్తుంది, విదేశీ వాణిజ్యం, ఈ మామిడికాయ పంటలు విదేశాలకు పండించవచ్చు, ఇవన్నీ okay, I'm not contradicting that. Present ఎక్కడికి చూసినా యాభై రూపాయల పైచీలకు పలుకుతున్న ఈ మామిడికాయలకి దేశం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద ట్రాన్స్పోర్ట్ ఇచ్చి గవర్నమెంట్ ఇనిషియేషన్ ఎక్కడ ఉంది? గత ప్రభుత్వంలో ఆర్బీకే సెంట్రల్ త్రూగా జరిగిన ఇది, అండ్ తర్వాత మార్కెట్ త్రూగా జరిగినది, అండ్ రైతులకి ఇన్సూరెన్స్ ప్రాస్పెక్టివ్ కానీ, అలాగే ఈ విధంగా నిర్ధారిత రేట్లు మన అగ్రిగేట్ ప్రభుత్వ సాయం యాభై వేలు, ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వ్యవసాయదారులకు ఇచ్చే రైతు భరోసా ఏదైతే ఉందో రెండు విడతలుగా ఖరీఫ్ రబీ సీజన్లు అయిపోయిన తర్వాత గత సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వని నిస్సహాయ స్థితి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈయన ఎప్పుడైతే ఇనిషియేటివ్ తీసుకుంటాడో అప్పుడు రైతు సమస్యల మీద ఈ ప్రభుత్వంలో చలనం కనబడుతుంది.
కుమారస్వామి గారిని ఒకసారి pawankalyan గారితో కంప్లైంట్ చేస్తే ఆయన గతంలో ఐదు కోట్ల రూపాయలు ఆయన జేబులో తీసి లక్ష రూపాయలు ఒక్కొక్కరికి కౌలు రైతులకి ఇచ్చిన ఐదు వందల మంది రైతుల ఔదార్యం చూసిన తర్వాత ఏమనుకున్నంటే ఖచ్చితంగా ఇతను రైతు సమస్యల మీద ఈయన చిత్తశుద్ధి చాటుకుంటాడు ఈ ప్రభుత్వం రాగానే అనగానే, ఇది ఎక్కడ బిడ్డూరు అమ్మ? కేంద్ర ప్రభుత్వంలో సహాయ సహకారాలతో ఇవాళ ఎన్డీఏ కూటమి అటు బీహారు అండ్ ఆంధ్రప్రదేశ్ ధర్మవాన్ని బతుకుతున్న వాళ్ళ దగ్గర మన రాష్ట్రంకి వచ్చినక్కడ ఈ వివక్ష దేనికి? పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా సరే కుమారస్వామి గారి యొక్క దౌత్యంతో గౌరవ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు గారు వ్యవసాయ శాఖ మంత్రి పదహారు రూపాయలు పదహారు పైసలు ఎప్పుడైతే ఇచ్చారో మన రాష్ట్రం చేసిన పాపం ఏంటి? ఇవాళ ఈ విధమైన ఇనిషియేషన్స్ ఎక్కడ లేకపోతే మనం ఏం చేయగలుగుతాం? ఇవాళ బంగారుపాళ్యం వెళ్ళిన తర్వాత దీనికన్నా ముందు జరిగిన పరిణామాల్లో ప్రభుత్వం ఇవాళ గౌరవ అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు రెండు వందల అరవై కోట్లు, ఇవాళ అచ్చెన్నాయుడు గారి మాట ఒకటి కాంట్రడిక్షన్ చూడమ్మా, నూట ముప్పై కోట్లు నూట ముప్పై కోట్లు తోతాపురి మామిడికాయలు కావాలని చెప్పిన గౌరవ chandrababu నాయుడు గారు విన్నపం కేంద్ర ప్రభుత్వానికి కాంట్రడిక్ట్ చేస్తున్న తోతాపురి సీజన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దేనికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి అని వెటకారంలో ఎవరిని అవహేళన చేస్తున్నారు? గతంలో కూడా మీరు ఎప్పుడైతే కుక్క పిల్లలు నీడ్చినట్టు ఈడ్చారని ఆ బోగోని ఛానల్లో చెప్పిన వార్త మీకు
అంటే రైతుల రైతుల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు జగన్. తన హయాంలో రైతులకు చేసింది ఏంటి? అట్లీస్ట్ ఒక స్థిరమైన మార్కెట్ వ్యవస్థను ఏమైనా నిర్మించారా అని అడుగుతున్నారు టీడీపీ వాళ్ళు.
చెప్పనా?
ఈ రోజు గుర్తొచ్చిందా రైతులు రైతుల ప్రభు రైతుల ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి జగన్ హయాంలో ఏం చేశారు రైతులకు అనేది వాళ్ళ ప్రశ్న.
ఎంతకన్నా అదేనమ్మా, ఎందుకంటే మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యండి, మీరు మమ్మల్ని ప్రశ్నించడం కాదు, ఇది చేసిన దాంతో కంపారిజన్ చేస్తే ఈ ప్రభుత్వం ఏది ఆ ప్రభుత్వం ఏదని వాళ్ళిద్దరిని అడిగి ఉంటే ఖచ్చితంగా నాలాంటి విశ్లేషకుడు ఏం చెప్పుకుంటాడో వినుందుడు. ఒక మాట నేను చెప్పగలను, గత ప్రభుత్వంలో నా అగ్రిగేట్ ఒక రైతుకి యాభై వేలు తక్కువ ఏమైనా వచ్చిందేమో ఒకసారి కనుక్కోండి. ఎందుకంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆ అగ్రిగేట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన, ఇది కాక వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లకి వాటికి ఇచ్చిన రైతు రుణాలు అండ్ వ్యవసాయదారులకు ఇచ్చిన పంట బీమా, ఎక్కడ చూసుకున్నా మీరు చూసుకోండి కావాలంటే ఏ ప్రాతిపదిక మనం తీసుకున్న ఎంఎస్పీ రేటు మిర్చి యార్డులో రేటు ఇరవై వేల పైచిలకే పలికిన ఉదంతం ఉంది ఏ పంటలైనా సరే. ఇవాళ గౌరవ అసెంబ్లీ సాక్షిగా గౌరవ కో ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు, రమణమూర్తి గారు ఏ రైతుల సమస్యల మీద చర్చించారమ్మా? వరి ధాన్యం పండించిన రైతుల గురించి లాస్ట్ అసెంబ్లీ సెక్షన్స్ లో వాళ్ళిద్దరూ అనర్గళంగా మాట్లాడిన మాటలు మా గౌరవ ఎమ్మెల్సీ గారి పరిగణలోకి రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది.
యా
ఏ ప్రభుత్వం హయాంలో ఏ విధంగా రైతులు పరిరక్షించబడ్డారన్న దగ్గర గతంలో మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఒక మాట చెప్పారు, రైతులు ఇబ్బందులు ఎదుర్కోలేక ఆత్మహత్యలు చేసుకుంటారు కాంపన్సేషన్స్ కోసం అన్నప్పుడు మహానుభావుడు రాజశేఖర రెడ్డి ఒకటే మాట అన్నాడు, నిజంగా కాంపన్సేషన్ నేను కూడా ఇస్తాను, మీరు కూడా ఆత్మహత్య చేసుకోండి అని చెప్పాడు. అలా రైతుల కోసం నిలబడిన వాళ్ళు ఎవరన్నది తెలుసు. అనంతపూర్ నడిబొడ్డున దగ్గర దగ్గర ఆరు వందల నుంచి తొమ్మిది వందల కోట్లు రైతు వెనక శనక రైతులకి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉదంతం మర్చిపోయారా? పంటలు ఏ ఏ పంటలు తక్కువ పడ్డామా? వ్యవసాయ ఈల్డ్ మీకు కంపారిజన్ చెప్పనా? పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై కోట్లు వ్యవసాయ ఉత్పత్తులు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉంటే ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్న ప్రభుత్వంలో, including two years corona pandemic లో కూడా.
ఎక్కడ వ్యవసాయ ఉత్పత్తులు ఏ విధంగా కంపేర్ చేస్తారో చెప్పండి మీరు. వ్యవసాయదారుడు అత్యుత్తమ పంటలు పండించి అత్యుత్తమ నాణ్యమైన పంటలకి ఎంఎస్పీ రేట్లు దీర్ఘకాలికంగా వస్తున్న ఉదంతాల్లో ఈ ప్రభుత్వం నిస్సహాయ స్థితిని సంవత్సరం అయినా సరే రైతు పరిరక్షణ లేదు, రైతు బీమా లేదు, ఆర్బీకే సెంటర్లు నిస్సహాయ స్థితిలో ఉన్నాయి, మార్కెట్ ఓపెన్ అవ్వట్లే. కానీ మార్కెట్ మీద అమరావతికి సంబంధించిన రైతు రుణం తీసుకోవడానికి మాత్రం మా చేతి ఇంట్రెస్ట్ ఉంది.
యా, అందుకోసమే మిమ్మల్ని అడిగాను ప్రసాద్ గారు.
ఇది ఎందుకు గమనించట్లేదమ్మా? ఇవాళ మార్కెట్కి వెళ్ళి ఎప్పుడైతే ప్రశ్నించబడుతున్నాడో
ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే మిమ్మల్ని ఒక విశ్లేషకుడిగా మీరు న్యూట్రల్ గా చెప్తారు కాబట్టి. ఇప్పుడు వైసీపీ వాళ్ళని అడిగితే తమ ప్రభుత్వంలో ఏం చేసామనేది వాళ్ళు చెప్తారు, టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు చెప్తారు.
నేను అదే లోపల చెప్తున్నానమ్మా, నేను గత
కానీ ఒక విశ్లేషకుడిగా మీరు నిశితంగా గమనిస్తారు కాబట్టి నేను మిమ్మల్ని అడిగాను.
నేను ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, మన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్న మన కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో కైవసం చేసుకున్న దగ్గర చిత్తశుద్ధి కరబడింది. ఎందుకంటే
సార్ మీరు పంటల బీమా బాగా బాగా వచ్చింది, బ్రహ్మాండంగా ఇచ్చారని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు రబీ పంటల బీమా అన్ని అంటే రాజశేఖర రెడ్డి గారు కానీ, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు అందరూ ఉండేటప్పుడు రబీ పంటలు పంటల బీమా ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రబీ పంటలకు బీమా ఇచ్చేసి రైతులను నాశనం చేయడం జరిగింది.
సార్ నువ్వు మాట్లాడినప్పుడు నేను అడ్డుపడలేదు సార్,
మీరు అది గుర్తు పెట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా బ్రహ్మాండంగా రైతులు పంటల బీమా వచ్చిందని చెప్పి ఎట్లా ప్రసాద్ గారు చాలా అన్యాయంగా మాట్లాడతారు మీరు.
నేను అదే చెప్తున్నాను సార్. అదే అదే సార్, పంట బీమా కట్టలేదని ఇదే అసెంబ్లీ సాక్షిగా మీరు ఆ రోజు గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ధర్నాలు చేస్తే మీ న్యాయంలోనే పంట బీమాలు కట్టించారు. అది మర్చిపోతే నేనేం చేయాలా? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి మీరు. మీరు చెప్తున్న చెప్తున్నారు, గౌరవప్రదంగా అపోజిషన్ పార్టీలో ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు అసెంబ్లీని గౌరవం చేస్తే సార్ మీరు మాట్లాడినప్పుడు నేను అడ్డుపడలే
సార్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో పంటల బీమా ఇచ్చినామని చెప్తే ఇవ్వలేదని చెప్తే ఆ రోజు అర్ధరాత్రి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము పోరాడినందువల్ల అర్ధరాత్రి జీవో ఇచ్చినారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కొక్కళ్ళు.
సార్, నేను మీరు మాట్లాడినప్పుడు నేను అడ్డుపడలే. With due respect and you sir, ఇదే అసెంబ్లీ సాక్షిగా ఒక పంట బీమా విడత కట్టనందుకు అసెంబ్లీలో తెలుగుదేశం ఆ రోజు గౌరవ చేసిన దానికి గౌరవ శాసనసభ ఆమోదంతో పంట బీమా కట్టడం జరిగింది. తదనంతర ఉపద్రవాల్లో పంట బీమా పరిరక్షణకి రైతులకు వచ్చింది. ఇది స్టాటిస్టిక్స్ ఉన్నాయి. మీరు రబీ సీజన్ లో రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ మనం మాట్లాడినవి, రైతులు ఆ రోజు తీవ్ర కరువు పరిస్థితులు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ రాగానే ఉచిత కరెంటు, తదనంతరం రైతు భరోసా, రైతు పరిరక్షణ రాజశేఖర రెడ్డి గారి నుంచే మొదలైంది. మీరు ఇది గమనించండి. ఇక్కడ తెలంగాణలో kcr గారు ఎప్పుడైతే రైతు బంధు మొదలెట్టారో కేంద్ర ప్రభుత్వం కూడా దాని మీద విస్తారంగా చర్చించి రైతులకు సాయం చేసే కాన్సెప్ట్ ఎప్పుడైతే తెరలేపబడిందో తదనంతర పరిణామంలో నా అగ్రిగేట్ రైతులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పదమూడు ఐదు వందల సాయం దగ్గర మీరు ప్రభుత్వం అనౌన్స్ చేసింది ఇరవై వేల రూపాయలు. అది ఈ రోజు కూడా కార్యాచరణ రాలేదు. ఫర్గెట్ అబౌట్ it. అది మీ వాగ్దానాలు కార్యాచరణలో గత సంవత్సరం నుంచి రాకపోవడం, దీనివల్ల మానసిక సంఘర్షణ ఒక రైతుకి. మీరు కూడా రైతు బిడ్డ సార్, మీరు ఎలక్షన్ కి నాకు తెలిసి నాలుగు ఎకరాల పొలం అమ్మి మీరు ఎలక్షన్ కంటెస్ట్ చేశారు, అది కూడా నాకు తెలుసు. అంచేత భూమి యొక్క కష్టం, రైతు పడే మానసిక సంఘర్షణ నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. అలాంటిది మీరు కూడా ఏది పడితే అది మారితే నేనైతే తీసుకునే పరిస్థితులు లేను సార్.
Right sir.